ఓం శ్రీ మాత్రే నమః. రాసి పెట్టుకోండి, మరొక డెబ్బై రెండు గంటల్లోనే మీనరాశి వారి జీవితంలో ఊహించని పెను మార్పులు. సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? మరొక డెబ్బై రెండు గంటల్లో మీనరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు అనేవి ఏ విధంగా సంభవిస్తాయి? సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో ఒక స్త్రీ కారణంగా వీరికి జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరిది. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశిని రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాన్ని తోక వైపునకు మరి ఒక దాన్ని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో ఎప్పుడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. కొన్ని సంఘటనలు మీకు చాలా బాధను కలిగించినా అధైర్యపడకుండా ముందుకు సాగితే మేలైన ఫలితాలు లభిస్తాయి. దుర్గాస్తుతి చదవడం మీకు చాలా ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కూడా కలిగిస్తుంది. ఏకాగ్రత, ధైర్యంతో కృషి చేస్తే విజయాలు వరిస్తాయి. ఉద్యోగంలో మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకోవాలి. కలహాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరంగా మిశ్రమ స్థితి, ధనాన్ని జాగ్రత్తగా వినియోగించుకోవాలి. నవగ్రహ దర్శనం మీకు ఎంతగానో మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక అక్టోబర్ నెల వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అసలు ఈ మీనరాశి వారికి ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరొక డెబ్బై రెండు గంటల్లోనే మీ జీవితంలో ఊహించిన మార్పులు అయితే మనం ఖచ్చితంగా చూడవచ్చు. ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. డెబ్బై రెండు గంటల్లోనే మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. రాసి పెట్టుకోండి, మరొక డెబ్బై రెండు గంటల్లో మీనరాశి వారి జీవితంలో ఊహించబోయే మార్పులు సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. అసలు ఈ రాశి వారికి సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీనరాశి జాతకులకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. కొన్ని సంఘటనలు మీకు బాధను కలిగించిన అధైర్యపడకుండా ముందుకు సాగితే మేలైన ఫలితాలు అయితే లభిస్తాయి. దుర్గాస్తుతి చదవడం మీకు చాలా ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి ఈ సమయం ఏకాగ్రతతో, ధైర్యంతో కృషి చేస్తే విజయాలు వరిస్తాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు ఉంటుంది. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకోవాలి. కలహాలకు దూరంగా ఉండాలి. ఆర్థికంగా మిశ్రమ స్థితి, ధనాన్ని జాగ్రత్తగా వినియోగించాలి. నవగ్రహ ధ్యానం మీకు ఎంతగానో మేలుని చేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీన రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీరు ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. ఈ రాశి వారు పనులన్నీ కూడా చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీరికి ఉన్నటువంటి సంకల్ప సిద్ధి చాలా అద్భుతమని చెప్పాలి. ఎన్ని విఘ్నాలు కలిగినా తాము అనుకున్న పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అయినా మీరు ఓటమిని అంగీకరించలేరు. ఎవరిలో ఉన్న తప్పులునైనా సరే వీరు ఇట్టే పట్టేస్తారు. ఎవరిని నమ్మవద్దు. అయితే మంచివారిని కూడా నమ్మని పరిస్థితులు అయితే వీరికి ఏర్పడతాయి. ఈ రాశివారు సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా అధికంగానే ఉంటుంది. ఈ మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. మీనరాశిని శరీరాశి, ఇది స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణగుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖజీవితానికి వీరు అలవాటు పడినవారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట అనే అధికారాన్ని చెలాయించే నైజాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరు కలిగి ఉంటారు. రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరాంధ్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని కూడా చెప్పవచ్చు. ఉత్తరభద్ర నాలుగో పదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుందండి. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన అధికారం అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపం కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తిని కూడా కలవారుగా ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అనేవి అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. దైవభక్తి కూడా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరికి అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా స్వసిద్ధంగా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రం కూడా చేత కాదని చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి బుద్ధి మాత్రం ఏమాత్రము ఉండదు. ఈ రాశి వారికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రము వీరు తీర్చుకోలేరు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలవారిగా ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వారి యొక్క కుటుంబ అవసరాలకు అన్ని విధాలుగా కూడా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. ఈ మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారికి ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు మానసికంగా ఆందోళన చెందుతారు. సాధారణంగా ఈ మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. మీనరాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.